Kukatpally Sangeet నగర్లో ఈ దారుణం జరిగింది. పేరెంట్స్ ఇంట్లో లేని సమయంలో పన్నెండేళ్ల సహస్రానిను పొట్టన పెట్టుకున్నారు. అభం శుభం తెలియని చిన్నాన్ని బలి తీసుకున్నారు. ఒంటరిగా ఉన్న బాలికను దారుణంగా హత్య చేసి పారిపోయారా దుర్మార్గులు. హత్య గురించి తెలుసుకున్న స్థానికులు ఘటనా స్థలానికి భారీగా చేరుకున్నారు. స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు కూకట్పల్లి పోలీసులు ఘటనా స్థలానికి హుటాహుటిన చేరుకున్నారు. పోలీసులు డాగ్ స్క్వాడ్, క్లూస్ టీంతో దర్యాప్తు చేస్తున్నారు. అభం శుభం తెలియని బాలికను హత్య చేయాల్సిన పని ఎవరికి ఉందనే కోణంలో పోలీసులు విచారణ చేస్తున్నారు. సహస్ర తల్లిదండ్రులు రేణుక, కృష్ణ ప్రైవేట్ ఉద్యోగులు. తండ్రి బైక్ మెకానిక్, తల్లి ల్యాబ్ టెక్నీషియన్. కాగా కొన్నాళ్లుగా కూకట్పల్లిలో నివసిస్తున్నారు. అయితే తల్లిదండ్రులు తమ కుమారుణ్ణి స్కూల్కి పంపి విధులకు వెళ్ళగా కుమార్తె సహస్రకు స్కూల్ సెలవు కావడంతో ఇంట్లోనే ఒంటరిగా ఉంది. మధ్యాహ్నం సమయంలో కుమారుడికి లంచ్ బాక్స్ తీసుకెళ్లేందుకు తండ్రి ఇంటికి వచ్చాడు. బెడ్రూమ్లో పొట్టపై కత్తిపోట్లతో బాలిక విగత జీవిగా పడి ఉండడాన్ని చూసి తండ్రి బోరుమన్నాడు. తన కూతుర్ని ఎవరో చంపారని స్థానికులకు తెలిపాడు. దీంతో స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. కాగా బాలిక కేంద్రీయ విద్యాలయంలో ఆరో తరగతి చదువుతుంది. కాగా చిన్నారి మృతి పట్ల పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. విగత జీవిగా ఉన్న తమ చిన్నారిని చూసి గుండెలవిసేలా రోధిస్తున్నారు. ఇంట్లో ఒకవేళ తమ కొడుకు కూడా ఉండి ఉంటే అతన్ని కూడా చంపేసేవారేమోనని చిన్నారి తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. కాగా మైనర్ బాలికను హత్య చేసిన నిందితుణ్ణి సీసీటీవీ ఫుటేజీల్లో గుర్తించారు. బాలికను హత్య చేసిన అనంతరం నడుచుకుంటూ బయటకు వస్తున్న దృశ్యాన్ని గమనించారు. అయితే బాలికపై లైంగిక దాడికి పాల్పడేందుకు నిందితుడు ప్రయత్నించాడని, ఆమె ప్రతిఘటించడంతో దారుణానికి ఒడిగట్టినట్లు పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పరారీలో ఉన్న నిందితుడి కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.